మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
బెల్లం చుట్టూ ఈగల్లాగే అధికారం చుట్టూ రాజకీయం నడుస్తోంది. రాష్ట్రంలో పవర్ మారిందో లేదో స్థానిక సంస్థల్లో కుర్చీలాట మొదలైంది. ఇన్నాళ్లు గులాబీ పార్టీ గుప్పెట్లో ఉన్న మున్సిపాలిటీల్లో అవిశ్వాస రాజకీయాలకు తెరలేచింది. khammam కార్పొరేషన్ తో పాటు ఉమ్మడి జిల్లాలోని మరో మూడు నాలుగు మున్సిపాలిటీల్లో కొత్త రాజకీయంతో పాలక వర్గాలకు కురుకు లేకుండా పోయింది. ఎక్కడేం జరుగుతోంది? అవిశ్వాస అస్త్రాలతో చివరికి ఏం జరగబోతోంది?
ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని కొన్ని మున్సిపల్ పాలకవర్గాలపై అవిశ్వాసం కత్తివేలాడుతోంది. విభేదాలు, రాజకీయ కారణాలతో పాలకవర్గాలు పదవీకాలం పూర్తి కావడం సందేహంగానే కనిపిస్తోంది. ఇల్లెందు, వైరా మున్సిపల్ చైర్మన్లపై గతంలోనే పలువురు కౌన్సిలర్లు కలెక్టర్లకు అవిశ్వాస తీర్మానం నోటీసులిచ్చారు. ఇల్లెందుకు సంబంధించి ఫార్మాట్లో లేదని కలెక్టర్ తిరస్కరించగా మరోసారి నోటీసు ఇచ్చారు. వైరా చైర్మన్పై పలువురు కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం అందజేసినా చట్టంపై స్పష్టత లేకపోవడంతో నిర్ణయం వెలువడలేదు. ప్రస్తుతం రాష్ట్రంలో అధికారం మారడంతో పాత మున్సిపల్ చట్టం ఆధారంగా అవిశ్వాసం అమలు మళ్లీ తెరపైకొచ్చింది. బీఆర్ఎస్ చేతిలో ఉన్న khammam కార్పొరేషన్, సత్తుపల్లి, మధిర, కొత్తగూడెం మున్సిపల్ పాలకవర్గాల్లో తాజా పరిణామాలతో గుబులు మొదలైంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే పలు విభేదాలు తారాస్థాయికి చేరాయి. చైర్మన్లకు నాయకత్వానికి పొసగకపోవడం, కౌన్సిలర్లు చైర్మన్లకు మధ్య విభేదాలు వంటి కారణాలతో అవిశ్వాసానికి అడుగులు పడ్డాయి. మరికొన్ని చోట్ల అవిశ్వాసాలకు నిర్ణయించిన అంతర్గత సర్దుబాటుతో ఎక్కడి వారక్కడ గప్చుప్ అయ్యారు. ఇల్లెందు, వైరాలో మాత్రం కలెక్టర్లకు అవిశ్వాస తీర్మానం నోటీసులు అందాయి. municipality, కార్పొరేషన్ పాలకవర్గంపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలంటే మూడేళ్ల పదవీకాలం పూర్తి కావాలని చట్టంలో ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం దీన్ని నాలుగేళ్లకు పెంచి గవర్నర్కు పంపించినా ఆమోదం లభించలేదు. బీఆర్ఎస్ తెచ్చిన నాలుగేళ్ల చట్టానికి గవర్నర్ ఆమోదం లభించకపోవడంతో మూడేళ్లు దాటిన పాలకవర్గాలపై అవిశ్వాసానికి వెసులుబాటు ఉంది. అందుకే కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కొన్ని చోట్ల అవిశ్వాసం రాజకీయం మళ్లీ వేడెక్కింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని మున్సిపాలిటీల్లో రెండు వేల ఇరవై జనవరిలో కొలువుదీరాయి. గతంలో అసంతృప్త నేతలు అవిశ్వాసానికి ప్రయత్నించిన వైరా, ఇల్లందు మున్సిపాలిటీల చైర్మన్లు ప్రస్తుతం కాంగ్రెస్లో చేరడంతో బలాబలాలు మారాయి. మిగతా మున్సిపాలిటీల్లో బీఆర్ఎస్కు మెజారిటీ ఉన్నా వచ్చే నాలుగు నెలల్లో రాజకీయ సమీకరణాలతో తమ బలం పెరుగుతుందన్న అంచనాతో ఉంది కాంగ్రెస్ పార్టీ. అవిశ్వాసంతో ఆయా మున్సిపాలిటీలను హస్తగతం చేసుకుంటామని అధికార పార్టీలో చర్చ జరుగుతోంది. ఒకటి తప్ప ఉమ్మడి జిల్లాలోని మిగిలిన అన్ని సీట్లని కాంగ్రెస్ గెలుచుకోవడంతో Khammam కార్పొరేషన్లో కాక మొదలైంది. ఇక్కడ అరవై డివిజన్లలో బీఆర్ఎస్ నలభై మూడు, ఆ పార్టీ మద్దతుతో సిపిఐ రెండు సీట్లలో గెలిచింది. కాంగ్రెస్ పార్టీకి పది స్థానాలొస్తే సిపిఎం ఇండిపెండెంట్లు రెండేసి సీట్లు, బీజేపీ ఒక స్థానం దక్కించుకున్నాయి. బీఆర్ఎస్ పగ్గాలు చేపట్టాక ముగ్గురు కాంగ్రెస్ కార్పొరేటర్లు ఆ పార్టీలో చేరారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇద్దరు ఇండిపెండెంట్లు కాంగ్రెస్లోకి వస్తే బీఆర్ఎస్కు చెందిన తొమ్మిది మంది సైతం హస్తం పార్టీ గూటికి చేరారు. దీంతో కాంగ్రెస్ బలం పద్దెనిమిదికి చేరగా బీఆర్ఎస్కు ముప్పై ఏడు మంది ఉన్నారు. కార్పొరేషన్పై పట్టు బిగించే ప్రయత్నాల్లో కాంగ్రెస్ ఉంటే తమ కార్పొరేటర్లెవరూ కాంగ్రెస్ వైపు చూడరన్న ధీమాతో ఉంది గులాబీ పార్టీ. ఎన్నికల ముందు బీఆర్ఎస్ కౌన్సిలర్లు వైరా మున్సిపల్ చైర్మన్ సూతకాని జైపాల్పై కలెక్టర్కు అవిశ్వాస నోటీసులు ఇచ్చారు. ఇక్కడ బీఆర్ఎస్కు పదహారు మంది, కాంగ్రెస్కు ఇద్దరు, సిపిఎంకి ఒకరు, ఒక ఇండిపెండెంట్ కౌన్సిలర్ ఉన్నారు. ఎన్నికల తర్వాత లెక్క మారిపోయింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు వైరాలో ఇప్పుడు పదేసి మంది కౌన్సిలర్లున్నారు. మరికొందరు కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతోంది. ఇక ఇల్లెందు municipality లో ఏడాది కాలంగా చైర్మన్కు వ్యతిరేకంగా కౌన్సిలర్ల కార్యకలాపాలు సాగిస్తున్నారు. ఇక్కడి ఇరవై నాలుగు వార్డులకు chairman D Venkateswarlu, vice chairman Jani పాషాతో పాటు బీఆర్ఎస్ నుంచి ఇరవై ఒక్క మంది గెలిచారు. సిపిఐ, న్యూ డెమోక్రసీ, బీఆర్ఎస్ రెబల్గా ఒక్కొక్కరు గెలుపొందారు. ఇటీవల బీఆర్ఎస్ కౌన్సిలర్లు చైర్మన్పై కలెక్టర్కు అవిశ్వాస నోటీసు ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే హరిప్రియ దంపతుల ప్రోద్బలంతో ఈ ప్రక్రియ కొనసాగుతున్నట్లు సమాచారం. ఎన్నికల ముందు మున్సిపల్ చైర్మన్ సహా నలుగురు కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరడంతో ప్రస్తుతం బీఆర్ఎస్ బలం పదిహేడుకు తగ్గింది. వైరా, ఇల్లెందులో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలవడం, ఆ పార్టీ నేతలే మున్సిపల్ చైర్మన్లుగా ఉండడంతో అధికార పార్టీ నేతలు ఎలా చక్రం తిప్పుతారో చూడాల్సిందే. సత్తుపల్లి municipality లోని ఇరవై మూడు వార్డుల్లో బీఆర్ఎస్ఏ గెలిచింది. అసెంబ్లీ ఎన్నికల ముందు ఐదుగురు కాంగ్రెస్లో చేరడంతో ప్రస్తుతం బీఆర్ఎస్ బలం పద్దెనిమిదికి తగ్గింది. ఇక్కడ బీఆర్ఎస్కు చెందిన కూసంపూడి మహేష్ చైర్మన్గా, ఇటీవల కాంగ్రెస్లో చేరిన తోట సుజలారాణి వైస్ చైర్మన్గా ఉన్నారు. ఇక కొత్తగూడెం municipality లో బీఆర్ఎస్కు చెందిన కాపు సీతాలక్ష్మి చైర్పర్సన్గా, వేల్పుల దామోదర్ వైస్ చైర్మన్గా ఉన్నారు. చైర్పర్సన్కు వ్యతిరేకతతో బీఆర్ఎస్, సిపిఐ కౌన్సిలర్లు గతంలో అవిశ్వాస తీర్మానానికి ప్రయత్నించినా ఇప్పుడు కదలిక లేదు. ఇక్కడ ముప్పై ఆరు వార్డుల్లో బీఆర్ఎస్కు ఇరవై ఐదు, సిపిఐకి ఎనిమిది మంది, కాంగ్రెస్కు ఒకరు, ఇద్దరు స్వతంత్రులు ఉన్నారు. ఎన్నికల ముందు ఐదుగురు సిపిఐ కౌన్సిలర్లు బీఆర్ఎస్లో చేరడంతో ఆ పార్టీ బలం ముప్పైకి పెరిగింది. మధిరలో ఇరవై రెండు వార్డులకు బీఆర్ఎస్ పదిహేను మంది, కాంగ్రెస్కు ఇద్దరు, టీడీపీ నుంచి ముగ్గురు, సిపిఎం స్వతంత్ర అభ్యర్థి ఒక్కొక్కరు గెలిచారు. బీఆర్ఎస్ నుంచి ఇద్దరు కౌన్సిలర్లు అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్లో చేరారు. ఒక మహిళా కౌన్సిలర్ మరణంతో ఒక స్థానం ఖాళీగా ఉంది. దీంతో ప్రస్తుతం బీఆర్ఎస్లో పదమూడు మంది, కాంగ్రెస్కి నలుగురు, టీడీపీ ముగ్గురు, సిపిఎం నుంచి ఒక కౌన్సిలర్ ఉన్నారు. చైర్పర్సన్, వైస్ చైర్మన్ బీఆర్ఎస్లో గెలిచి అదే పార్టీలో కొనసాగుతున్నారు. అవిశ్వాస సెగ మొదలు కావడంతో కార్పొరేషన్తో పాటు municipality లో ఇక రాజకీయమే రాజకీయం.